Audio Jungle.
Praja T V Telugu news.
నిరాహార సమ్మె చేయబట్టి రెండో రెండో రోజు అన్నదాన కార్యక్రమం, అన్న వంట వార్పు చేశాము. ఈరోజు గత మూడు నెలలుగా మేము రోడ్డును పడినాము జీతాల కోసము. ఇన్ని రోజులు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏ ఏ మాత్రమైన హామీలు ఇవ్వలేదు. ప్రతిరోజు ప్రతిసారి కమిటీ అంటారు, జీతం జీతం ఇది ఇది పెంచుతాము, కమిటీ పెంచుతాము, అది చెప్తే జీతం చెప్ చెప్తారు. కానీ కాలవేతం చెప్తారు తప్ప వేరే ఏమీ లేకోకుండా ఉన్న వర్కర్ని చాలా ఇబ్బంది పాలు పెడతారు. అందుకు ఇప్పటికైనా మా బాధలు తెలుసుకొని జీతాలు పెంచమని కోరుతాము. జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు జీతాల కోసం చెప్తున్నాము. జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతం కావాలని కోరుతున్నాము ప్రభుత్వాన్ని. ఆ జీవో నంబర్ ముప్పై ముప్పై ఆరు ప్రకారం జీతం ఇస్తే అందరికీ అందరికీ ప్రభుత్వం సహకరించాలని కోరుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు గత ఏడు సంవత్సరాలుగా ఎటువంటి నయా పైసా జీతం పెరగలేదు. ఈ ఏడు సంవత్సరాలు దాదాపు మూడు వందల రెట్లు పైగా నిత్యావసర ధరలు పెరిగినాయి. ఆ పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని చెప్పేసి సిఐటియు గత ఏడు సంవత్సరాలుగా పోరాటం కొనసాగిస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికులకు ఏమాత్రం న్యాయం జరగలేదు. గత ప్రభుత్వం పోరాటం చేసిన సందర్భంగా తొమ్మిది మంది ఐఏఎస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ రిపోర్ట్ను కూడా ఇప్పటిదాకా బహిరంగపరచలేదు. ఆ కమిటీ రిపోర్ట్ కూడా చెప్పింది, కనీస వేతనాలు ఇవ్వాలి, skilled, semi skilled, high skilled వేతనాలు ఇవ్వాలి, కేటగిరీల వారీగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఆ ప్రభుత్వం చెప్పినటువంటి హామీల్ని ఈ ప్రభుత్వం కూడా అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. తక్షణమే జీవో రూపంలో అమలు చేసి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. లేని పక్షంలో ఇప్పుడైతే పారిశుద్ధ్య కార్మికులకు ఇస్తున్నటువంటి జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై ఒక్క వేల వేతనం ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం చెప్తోంది. ప్రభుత్వం ఏమో సానుకూలంగా ఉన్నాం చెప్తున్నామని చెప్పేసి పెంచడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాలయాపన చేస్తాం, చర్చల పేరుతో కాలయాపన చేస్తున్నారు కాబట్టి విధి లేని పరిస్థితుల్లో నిన్న అర్ధరాత్రి నుంచి సమ్మె చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పట్టణాల్లో చీకటిమయం అయిపోయింది. తాగునీటి సమస్య తీవ్రంగానే ఇబ్బంది పడే ఎదుర్కొంటున్నారు. ప్రజల సంక్షేమం వీళ్ళకి పట్టేటువంటి పరిస్థితి లేదు. కూటమి ప్రభుత్వం ఈరోజు ఏమాత్రం హామీలు అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. చిన్నబాబు చెప్పినాడు, పెద్దబాబు చెప్పినాడు, లేదా పవన్ కళ్యాణ్ చెప్పినాడు, అందరూ చెప్పినారు ఉద్యోగులకు న్యాయమైన హక్కులు మేము పరిష్కారం చేస్తాం. అదే రకంగా ఇరవై రెండు వేల రూపాయల వేతనం తీసుకునేటువంటి ప్రతి ప్రభుత్వ ఉద్యోగి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తామన్నారు. మరి ఈ రోజు ఎందుకని అమ్మకు వందనం అమ- అమలు చేయట్లేదు. అందుకని ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి. అట్లాగే రె- మున్సిపల్ శాఖ అనేది ఇంజనీరింగ్ శాఖ, అది శాశ్వతమైన పని. శాశ్వతమైన పనుల్లో శాశ్వత ఉద్యోగులు ఉండాలని చెప్పేసి సిఐటియుగా కోరుతూ, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేసి సమ్మె నివారించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.